Friends, Bigg Boss Star Maa మ్యూజిక్‌లో మనకొక ఎపిసోడ్ అయితే వచ్చింది. అది ఆహ్, జనాలు మామూలుగా టీవీ చూసేవాళ్ళు అలాగా, అలాగే డిస్నీ ప్లస్ హాట్‌స్టార్‌లో చూసేవాళ్ళకి కూడా ఒక ఎక్స్‌ట్రా కొన్ని వీడియోస్ అయితే వచ్చాయి. అవి ఏంటంటే మన Bigg Boss season eight top five ఫైనలిస్ట్‌లకి big boss make over చేయించాడనమాట. Action room ఉంటది కదా బిగ్ బాస్ హౌస్‌లో. యాక్షన్ రూమ్‌ని మొత్తం అంతా కూడా సెలూన్‌గా మార్చేసి ఇంటి సభ్యులందరికీ మంచి హెయిర్ కట్, హెయిర్ కలర్, ఫేషియల్‌తో పాటుగా ఇంకా కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా చేయించారు. అయితే మీరు గమనించారో లేదో, ఆల్మోస్ట్ ఆరేళ్ల తర్వాత బిగ్ బాస్ ఫస్ట్ టైం మళ్ళీ ఇది చూపించడం. అది ఎలాగా అంటే సీజన్ వన్‌లోనో సీజన్ టూలోనో లాస్ట్ ఆహ్, రోజున మన టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ అందంగా ముస్తాబు అవ్వడానికి ఆహ్, ఇప్పుడు వాళ్ళు మేక్ ఓవర్‌కి వెళ్తున్నారు అని చెప్తాడు. ఆ తర్వాత three three four five six seven ఇన్ని సీజన్స్‌లో వాళ్ళు ఎలా మేక్ ఓవర్ అయ్యారు, ఏ విషయం అనేది కూడా మనకు అసలు ఎక్కడ ఎపిసోడ్‌లో కానీ వేరే చోట కానీ చూపించలేదు. మళ్ళీ ఆరేళ్ల తర్వాత సీజన్ ఎయిట్‌లోనే ఎవరెవరు ఏ రకంగా ఫేషియల్స్ చేయించుకున్నారు, హెయిర్ కట్స్ చేయించుకున్నారు అనే విషయాన్ని చూపించడం జరిగింది. ఇక ఇందులో కూడా ఆహ్, అవినాష్ మంచి కామెడీ టైంతో అదరగొట్టాడు. మేబీ అవినాష్ కామెడీ అందరికీ తెలియడం కోసం ఏమన్నా చూపించారేమో అనిపించింది. బట్ ఈ యాక్షన్ రూమ్ అంతా కూడా ఒక్కసారిగా సెలూన్‌గా మారిపోవడం, మంచిగా హెయిర్ కలర్ వేయడం చాలా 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 బాగుంది. మీరు గమనించినట్టయితే సి ఈ వీక్ స్టార్టింగ్‌లో ఒక్కొక్కళ్ళదే ఒక్కొక్క మామూలు హెయిర్ స్టైల్. కానీ ఈ వీక్ తర్వాత అందరివి డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ స్టైల్. ఇక ప్రేరణకైతే వెరీ షార్ట్ హెయిర్ వచ్చేసింది అనమాట. తన లాంగ్ హెయిర్‌ని కట్ చేయించేసుకుంది. సో ఇది మీరు గమనించారా లేదా అనేది మా కామెంట్ సెక్షన్‌లో చెప్పండి.